రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ యొక్క స్థానాలు ఎన్ని రాబోతున్నాయి, ఏ రకంగా తెలుగుదేశం పార్టీ గెలుపొందబోతోంది అనే దాని గురించి ఒక కేంద్ర మాజీ మంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం ఒకసారి చూద్దాం. యూపీఏ హయాంలో కేంద్ర మంత్రిగా పనిచేసిన వి కిషోర్ చంద్రదేవ్ తెలుగుదేశం పార్టీ విజయ అవకాశాల మీద కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయన ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. రీసెంట్గా ఆయన రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అరకు ఎంపీ స్థానం నుంచి పోటీ చేసి ఆయన ఓడిపోయారు. గత ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీలోనే ఉండి తాజాగా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిపోతూ కూడా ఆయన ఆ పార్టీ గురించి తన అభిప్రాయాలు వెల్లడించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం దాదాపు నూట అరవై స్థానాలు గెలుస్తుందని ఆయన అంచనా వేశారు. వచ్చే ఎన్నికల కోసం తెలుగుదేశం ఎవరితోనూ పొత్తుకు వెళ్లాల్సిన అవసరం లేదని, కేవలం ఒంటరిగా బరిలో దిగితే చాలని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. జనసేన బీజేపీతో కలిసి వెళ్ళకపోయినప్పటికీ తెలుగుదేశం నూట అరవై స్థానాలు గెలుస్తుందని చెప్తున్నారు ఆయన. అయితే తాను tdp నుంచి ఎందుకు వైదొలుగుతున్నానో కూడా కిషోర్ చంద్రదేవ్ వివరించారు. గత ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నుంచి బయటికి వచ్చి ప్రత్యేక హోదా కోసం పోరాడడం వల్ల తాను ఆ పార్టీ పట్ల ఆకర్షితుడినై టీడీపీలో చేరానని అన్నారు. తాజాగా మళ్లీ తెలుగుదేశం బీజేపీతో జతకట్టడం తనకు నచ్చలేదని చెప్పారు. అందుకే తాను రాజీనామా చేస్తున్నట్టు వెల్లడించారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గానికి చెందిన కిషోర్ చంద్రదేవ్ రీసెంట్గా విలేకరులతో మాట్లాడారు. బీజేపీతో పొత్తుకి తెలుగుదేశం పార్టీ ప్రయత్నిస్తుందనే కారణంతోనే తాను టీడీపీకి రాజీనామా చేస్తూ చంద్రబాబుకు లేఖ లేఖ పంపానన్నారు. అంతేగాని తనకి పార్టీ పట్ల ఎలాంటి వ్యతిరేకత లేదన్నారు. తాను ఏ పార్టీలో చేరనని, స్వతంత్రంగా కూడా అరకు నుంచి పోటీ చేయబోనని అన్నారు. ఒంటరిగా పోటీ చేయడానికి అరకు స్థానం సరైంది కాదని, అందుకే తటస్థంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలిపారు. అయితే కిషోర్ చంద్రదేవ్ వయోభారం కారణంగా రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. కిషోర్ చంద్రదేవ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వరకు కాంగ్రెస్లో ఉన్నారు. పంతొమ్మిది ఎన్నికల సమయంలో టీడీపీలో చేరి అరకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ వైసీపీ చేతిలో ఓడిపోయారు. గతంలో కాంగ్రెస్లో ఉండగా ఐదు సార్లు ఎంపీగా గెలిచారు. ఒకసారి రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. యూపీఏ హయాంలో రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కేంద్రంలో పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ మంత్రిగా పనిచేశారు.